మనకు ప్రజ్ఞానాతీత శ్రీ మైలపల్లి అప్పన్న రాజయోగి గారు చక్కగా ప్రారంభంలోనే ఉన్నది ఒకటి, లేనిది ఒకటి, ఈ రెంటి మధ్యనే ఈ విచారణ అంతా కూడా ఉన్నది ఎలాగూ ఉంటుంది, లేనిది ఎలాగూ లేదు అనేటువంటి విషయాన్ని అంటూ తర్వాత ఈ పంచీకరణ పద్ధతి ఏదైతే ఉన్నదో మొట్టమొదట ఈ పంచభూతములు ఎలా వాటి యొక్క ఆవిర్భావం జరిగింది, శబ్ద స్పర్శ రూపరసగంధాలు తీసుకొని అదేవిధంగా లయ చక్రాన్ని కూడా చేశారు. అయితే ఇది కనపడేటువంటి బాహ్యంగా ఉండబడేటువంటి భూత పంచకమునకు సంబంధించినటువంటి ఆవిర్భావం లయం. ఇది ఎక్కడ కావాలి? సాంఖ్య సూత్రం ప్రకారం నీలో కావాలి. గురుముఖంగా ఆ ఎలా కలుగుతున్నాయి, ఎలా లయమవుతున్నాయి అనేది అవి నీ దగ్గర జరగాలి. నీ దగ్గర జరగాలి అంటే కపిల మహర్షి తెలియజేసినటువంటి ఆ సాంఖ్య సూత్రం గురువు దగ్గర సరిగా నేర్చుకోవాలి. ఇంకొక మంచి తత్వం ఏంటంటే బట్టబయలే బ్రహ్మమని నమ్ము అనబడేటువంటి మా గురుదేవులు అనుభవానంద స్వాముల వారు కూడా అదే రాశారు. అయితే బట్టబయలు అనబడేటువంటిది సర్వత్రా ఉన్నది, కానీ కానరాకున్నది. ఏంటి కారణం? అసలు కనబడేటువంటి దృశ్యము ఏదైతే ఉన్నదో అది అదృశ్యమయ్యేటువంటి సూచన గురువు దగ్గర ఉన్నది. అది అదృశ్యం కావాలంటే ముందు నువ్వు లేకపోవాలి. దీనికి ఏదున్నది అడ్డు? బట్టబయలుకు నీకు ఉన్న అడ్డు తెర ఏది? నేనే. నేననే తెర తొలగిన పిమ్మట ఇక ఉన్నదానిని ఉన్నది అనేందుకు నీవు లేవు అక్కడ. విచారణంతా ఇక్కడ జరగవలసిందే కానీ దర్వాజా అవ్వల విచారణ లేదు. అయితే దర్వాజా అవ్వల ఉండబడేటువంటి రహస్యాన్ని నువ్వు ఎప్పుడైతే చూస్తావో, చూసిన వెంటనే తాడులో ఉన్న పాము ఏనాడు ఇక ఉండదు. తాడులో ఏనాడు పాము రాదు అనే గురువుగారు చెప్పారు. మిథ్యా అని. ఏంటి మిథ్య అంటే లేనిదని కాదు, లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందించే దానిని మిథ్య అంటాం. అది ఏనాడు లేనిది, కానీ ఉన్నదానిని కానరాకుండా అడ్డు తెరై ఉన్నది. చక్కని విషయాన్ని మనకు అది తెలియజేశారు. తర్వాత అనుభవానంద స్వాముల వారి ప్రియ శిష్యురాలు సులభాదేవి మాతశ్రీ నారాయణమ్మ గారిని ఉపన్యసించవలసిందిగా కోరుతున్నాను.
అది కూడా తినాలి.